నమస్తే, welcome to Suman T V. అరటి ఊస, దీన్నే బనానా స్టెమ్ అంటారు. దీనివల్ల అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే అరటి ఊసతోని ఏ విధంగా మనం జ్యూస్ తయారు చేసుకోవాలి, కావలసిన పదార్థాలు ఏంటి, ఇక తీసుకునే విధానం ఏంటి, ఇక దీన్ని తీసుకోవడం వల్ల మనకు కలిగే ప్రత్యేకమైన హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, సో ఇలాంటి వివరాలన్నీ అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు హఠం యోగా స్టూడియో నుంచి ఈషా హఠ యోగా టీచర్ ఉషా గారు. నమస్కారం ఉషా గారు.
నమస్కారం.
సో అయితే మనం గత ఎపిసోడ్స్గా అనేక రకాల ఈ హెల్త్ బెనిఫిట్స్కి సంబంధించి జ్యూసెస్ అనేవి తయారు చేసి చూపిస్తున్నాం కదా. సో ఈ అరటి ఊస గురించి ఏం చెప్తారు? దీని జ్యూస్ తయారీ విధానం ఎలాగా, దీనిలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు అంటే ఏంటి?
సో అరటి ఊస బనానా స్టెమ్ పూర్వకాలం బాగానే వాడేవాళ్ళు.
ఓకే,
ఈ రోజుల్లో ఇది దీని గురించి మర్చిపోయాం.
yes exactly.
So దీనిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే
జ్యూసే కాకుండా ఇంకా వేరేగా కూడా ఎలా వాడచ్చు అనేది చూద్దాం.
ఓకే
ఫస్ట్ మనం ఈరోజు జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం.
ఓకే
మెయిన్ ఇంగ్రీడియంట్ అరటి ఊస, తర్వాత మింట్ లీవ్స్. ఇది టేస్ట్ కొంచెం ఎన్హాన్స్ చేయడానికి ఈ వాష్ చేసి పెట్టాము.
ఓకే
తర్వాత హనీ, హనీ are తాటి బెల్లం కూడా వాడచ్చు స్వీట్నర్ కోసం.
ఓకే, అంటే స్వీట్నర్గా. ఓకే
అండ్ బటర్ మిల్క్, ఇది మస్ట్ కాదు.
ఓకే
ఇది ముక్కలు కట్ చేసిన తర్వాత ఇది తొందరగా బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది అనమాట.
ఓకే
సో అన్నీ కట్ చేసుకుని జ్యూస్ చేసేలోపు అవి బ్రౌన్గా అయిపోతుంది. అది అవాయిడ్ చేయడానికి వాటర్లో కట్ చేసిన వాటిని వాటర్లో వేయాలన్నమాట. దానిలో కొంచెం బటర్ మిల్క్ కలుపుతాం.
ఓకే. సో మీ చెయ్యి కాస్త బాగాలేదు కాబట్టి, ఇంజరీ అయింది కాబట్టి నేను కట్ చేస్తాను. కట్ చేయమంటారా? ఓకే. అయితే ఈ అరటి ఊస ముక్కలు నల్లగా అవ్వకుండా ఉండటానికి కాస్త బౌల్లో వాటర్ తీసుకొని మంచి బట్ బటర్ మిల్క్ అనేది కలపాలి.
బటర్ మిల్క్ పోస్తాం,
సో దానిలో ఈ ముక్కలు వేస్తే కనుక నల్లగా అవ్వవు.
నల్లగా అవ్వకుండా ఉంటాయి.
ఓకే,
సాల్ట్ అవాయిడ్ చేస్తాం బేసికల్గా. డైరెక్ట్గా ఫ్రెష్గా తీసుకునే ఫుడ్స్లో వేటిలో సాల్ట్ కలపం కదా, సో అందుకని బటర్ మిల్క్.
సాల్ట్ కలపం. ఓకే. సో దీన్ని దీన్ని కట్ చేయడానికి ఏమైనా ప్రాసెస్ అనేది ఉందా?
మనం వాడేదాన్ని బట్టి, దేనికోసం వాడుతున్నాం అనే దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. పర్లేదు చేస్తాం. జ్యూస్కి అయితే కొంచెం పెద్ద పీసెస్ చేసినా పర్లేదు.
ఓకే, అంటే ఒక ఇద్దరికి జ్యూస్ కావాలంటే ఎంత తీసుకోవాలి అంటారు?
ఈచ్ పర్సన్కి ఈ థిక్నెస్ని బట్టి, ఇది సన్నగా ఉంది, ఒక్కొక్కసారి కొంచెం లావుగా ఉంటుంది అనమాట.
ఓకే
దీని చుట్టూ వైట్ కలర్ లేయర్ లాగా ఉంటుంది. ఫస్ట్ అది తీసేయాలి. ఇది ఆల్రెడీ తీసేసింది కాబట్టి చెప్పలేదు నేను.
ఓకే
అది తీసేసి కోర్ లోపల ఉండేదాన్ని వాడుకోవాలన్నమాట.
ఓకే.
ఆహ్, ఈ సైజ్ అయితే గనక one, one and half inch సరిపోతుందండి ఒకళ్ళకి.
ఈ పీసెస్ దాంట్లో వేయమంటారా మజ్జిగలో?
ఇంకొంచెం కట్ చేద్దాం.
ఓకే
ఇట్లా బ్లెండ్ చేయటానికి కష్టం.
okay, no issue.
దీనిలో ఫైబర్ చాలా ఉంటుందండి.
ఎస్, టెక్స్చర్ చూస్తేనే అర్థమవుతుంది దీంట్లో ఫైబర్ ఉంటుందని.
హ్మ్.
సో అరటి నార ఒత్తులు కూడా దీంతోనే తయారు చేస్తారు. ఎస్పెషల్లీ ఈ కార్తీక మాసంలో దీన్ని వాడాలని చెప్తూ ఉంటారా?
అవును. అదే మన పూజల్లో ఇలాంటివన్నీ మర్చిపోకుండా మనం చేసే పూజల్లో, రిచువల్స్‌లో వీటిని ఇంక్లూడ్ చేశారు.
అవును, మర్చిపోకుండా గుర్తుండడానికి. యా, సరిపోతుంది. ఒక ఇద్దరికి కావాలంటే అంత
ఇది ఒకళ్ళకి వస్తుందండి జ్యూస్.
ఒకరికి వస్తుంది.
హ్మ్.
ఓకే, సో ఇలాంటి స్టెమ్ ఒకటి తీసుకుంటే కనుక ఇద్దరికి సరిపోతుంది, లేదంటే త్రీ ఫోర్ త్రీ మెంబర్స్ వరకు సరిపోతుంది.
ఇద్దరు, ముగ్గురు, ముగ్గురు వాడొచ్చు.
ఓకే, సో అరటి ఈ
ఇప్ ఇప్పుడు ఈ పీసెస్‌ని మిక్సీలో వేసి బ్లెండ్ చేసుకోవాలి.
ఓకే
అండ్ టేస్ట్ కోసం కొన్ని మింట్ లీవ్స్ కూడా వేసుకోవచ్చు.
ఓకే
వాటర్ యాడ్ చేస్తున్నాను. అండ్
ఈ మజ్జిగ యాడ్ చేయాల్సిన పని లేదంటారా ఉషా గారు?
ఈ పీసెస్ సోక్ చేయటం కోసం వాడుతున్నాము.
ఓకే ఓకే అండి.
జ్యూస్‌లో మజ్జిగ అవసరం లేదు.
సో మింట్ లీవ్స్, కొంచెం వాటర్, ఇంకా ఈ అరటి స్టెమ్ పీసెస్ అంతే.
పీసెస్ అంతే.
ఓకే, బ్లెండ్ చేద్దాము.
ఇప్పుడు దీనిలో వాటర్ సరిపోలేదనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
ఓకే, సేమ్ బనానా జ్యూస్ కలరే వచ్చింది.
హ్మ్.
సో ఫిల్టర్ చేసుకుందాము. చాలా మంది కూడా ఈ రోజుల్లో ఈ ఫైబర్ కంటెంట్ దేంట్లో ఉంటుందా అని సెర్చ్ చేస్తూ ఉంటారు. అంటే మామూలుగా మనం తీసుకునే ఆహారాలు ఎక్కువగా ఫైబర్ అనేది ఉండదు, దానికోసం స్పెషల్గా తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో అలాంటి వాళ్ళు ఈ ఈ అరటి ఊసతో తయారు చేసిన జ్యూస్ తయారు తీసుకుంటే కనుక ఖచ్చితంగా ఈజీగా ఫైబర్ అనేది వస్తుందని చెప్పుకోవచ్చు అంటారా?
హ్మ్. దీన్ని ఇంకొంచెం కంప్లీట్‌గా ఫైబర్‌ని కూడా యూ ఎలా ఉపయోగపెట్టుకోవాలో నె ఈ జ్యూస్ అయిపోయాక చూద్దాం.
ఓకే, సో టేస్ట్ కోసం
హనీ యాడ్ చేస్తున్నాను.
ఓకే
సాల్ట్ అవాయిడ్ చేయండి.
ఓకే
యాజ్ టీజ్గా తాగేయచ్చు, ఏం అవసరం ఉండదు. బట్ కావాలంటే కలుపుకోవచ్చు. ఈ కలర్ మింట్ లీవ్స్ వల్ల కూడా వస్తుంది.
ఓకే, మింట్ లీవ్స్ అనేవి ఆప్షనల్ మనకి, ఎవరైనా కాస్త సంథింగ్ పంజెంట్ స్మెల్, పంజెంట్ టేస్ట్ అనేది కావాలంటే కూడా.
ఆప్షనల్. అంటే దీనికి టేస్ట్ ఏమి ఉండదు లక్ష్మి గారు, కొంచెం స్వీట్గా ఉంటే బాగుంటుంది అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు.
ఓకే
సో ఇది ఒక పర్సన్ తాగొచ్చండి లక్ష్మి గారు, ఇంత క్వాంటిటీ.
ఓకే.
మన
అంటే మేడం మీరు చెప్పినట్లుగా ఇది కూడా అర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకోవాలా? దీనికి కూడా మళ్ళీ
ఎప్పుడైనా ఇలాంటివి ఎంటీ స్టమక్లో తీసుకుంటే ప్లస్ మార్నింగ్ టైం తీసుకుంటే బాగా పనిచేస్తాయండి.
ఓకే. సో ఇక ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు అంటే ఏం చెప్తారు?
అరటిఊస జ్యూస్ తీసుకోవటం వల్ల డైజెషన్ బాగుంటుంది అండ్ కాన్స్టిపేషన్, ఎప్పుడైతే డైజెషన్ బాగుంటుందో కాన్స్టిపేషన్ కూడా ప్రాబ్లం ఉండదు, కాన్స్టిపేషన్ ఇష్యూ ఉండదు.
ఓకే.
అండ్ ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అరటి ఊస జ్యూస్ తీసుకోవటం వల్ల కిడ్నీలో ఉన్న స్టోన్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ రాకుండా ఉంటాయి రెగ్యులర్గా తీసుకుంటుంటే. ఒకవేళ స్టోన్స్ వస్తే కనుక ఇది మైల్డ్గా ఉన్నప్పుడు ఈ జ్యూస్ వాడటం వల్ల స్టోన్స్ మెల్ట్ అయిపోతాయి, Kidney stones melt అవుతాయి.
Kidney stones. Okay.
And urinary tract infection కూడా హెల్ప్ అవుతుంది అరటి ఊస జ్యూస్.
ఓకే. అంతేకాకుండా మీరు అన్నట్లుగా కిడ్నీ స్టోన్స్ ప్రివెంటివ్ మేకర్గా కూడా ఇది పనిచేస్తుంది.
ప్రివెంటివ్ అండ్ ఆల్సో ఉన్నా కూడా మెల్ట్ అవుతుంది.
ఓకే.
అంటే మరీ సివియర్ అయిపోయింది అనుకోండి, అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా దీని మీద రిలై అవ్వటం అంత కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
ఇది తీసుకోవచ్చు డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, కొంచెం మైల్డ్గా ఉన్నా లేకపోతే సివియర్ కానంత వరకు దీంతో రెమెడీ చేయొచ్చు.
ఓకే.
ఇంకొక అద్భుతమైన బెనిఫిట్ ఉందండి, దానిలో ఉండే హై ఫైబర్ కంటెంట్ వల్ల కొలెస్ట్రాల్ ఎక్సెస్ అవ్వకుండా చూస్తుంది, మెయింటైన్ కొలెస్ట్రాల్ లెవెల్స్ మెయింటైన్ అవుతాయి.
ఓకే.
అండ్ అరటి ఊసలో ఏంటంటే ఫ్రూట్లో ఏమేమైతే న్యాచురల్గా లభిస్తాయో అవన్నీ దీనిలో కూడా ఉంటాయి.
ఓకే. అంటే అరటి పండుని తీసుకు
పొటాషియం, వైటమిన్ బి సిక్స్ అలాంటివన్నీ దీనిలో కూడా ఉంటాయి. సో మినరల్ న్యూట్రిషన్ వైజ్ కూడా మనం ఏం మిస్ అవ్వం.
ఓకే. సో యాజ్ it ఈస్గా మనం అరటి పండుని తీసుకుంటే ఎటువంటి పోషకాలు లభిస్తాయో అవన్నీ కూడా దీని ద్వారా లభిస్తాయి. అంతేకాకుండా ఎక్స్ట్రాగా దీనిలో ఫైబర్ అనేది ఉంటుంది. ఎస్ అండి, కొలెస్ట్రాల్ పెరగకుండా ఉంటుంది కాబట్టి సో అందరు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సిందని చెప్పుకోవచ్చు.
Kidney stones, urinary tract infection and cholesterol and generally digestion and కాన్స్టిపేషన్కి చాలా మంచిది.
ఓకే. అంతేకాకుండా కోలన్ కూడా క్లెన్స్ చేస్తుంది ఇది. ఎస్. సో దీని గురించి
దీన్ని ఇంకా వేరే జ్యూస్ ఒక ఆహ్, రెసిపీ.
హ్మ్.
ఇంకా వేరేగా ఎలా యూస్ చేసుకోవచ్చంటే
ఓకే. అది జ్యూస్ రెసిపీ.
అది జ్యూసు.
హ్మ్.
వీటిని సన్న పీసెస్ కట్ చేసుకొని
హ్మ్.
రకరకాలుగా వాడుకోవచ్చు.
ఓకే.
ఒకటి ఆహ్, పెసరపప్పుతో కూర చేసుకోవచ్చు.
హ్మ్.
పెసరపప్పు నాన పెసరపప్పు నానబెట్టి ఈ పీసెస్ అండ్ పెసరపప్పు కలిపి స్టీమ్ కుక్ చేయాలి.
హ్మ్. ఓకే.
దాన్ని తిరగమాత వేసుకోవటమే.
అంతే.
ఏమీ స్పైసెస్ ఏం అక్కర్లేదు.
హ్మ్.
మన రెగ్యులర్ ఉప్పు, కారం అవే సరిపోతాయండి.
హ్మ్. ఓకే. సో, ఇంత చిన్న చిన్న మామూలుగా మనం కూరలకి ఎలా తయారు చేసుకుంటామో అలాగా.
హ్మ్. సో, ఇట్లా సన్న పీసెస్ అయితే ఏంటంటే చూడటానికి బావుంటుంది.
హ్మ్.
తొందరగా ఇది ఎలాగా తొందరగానే కుక్ అవుతుంది.
ఓకే.
ఆహ్, చూడటానికి బావుంటుంది. తినటానికి ఈజీగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఫిల్టర్ చేయటం వల్ల ఏంటంటే ఒకటి ఫైబర్ టోటల్‌గా రాదు.
హ్మ్. వెల్ అవును.
ఆహ్, త ఫిల్టర్ చేసేస్తున్నాం కాబట్టి.
హ్మ్.
సో, ఇలా పెసరపప్పుతో కలిపి కూర చేసుకోవచ్చు.
హ్మ్.
ఒకటి బావుంటుందండి.
హ్మ్.
ఆహ్, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బావుంటుంది.
ఓకే.
లేదా ఇలా కట్ చేసిన పీసెస్‌ని స్టీమ్ చేసి ఆహ్, ఈదర్ దోస మీద టాప్ టాపింగ్ లాగా వాడుకో వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
స్టీమ్ చేయకుండా అన్నంలో కలిపేసి వండుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఆహ్, లేదా ఇడ్లీ బ్యాటర్‌లో కలుపుకోవచ్చు.
హ్మ్.
అట్లా ఇంకా మన క్రియేటివిటీని బట్టి రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. సో, ఆహ్, దీనివల్ల చాలా మంది ఆహ్, అంటే ఈ విధంగా ఫైబర్ డైరెక్ట్‌గా తీసుకోవడం వల్ల మీరు చెప్పినట్లుగా కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ అనేది లేకుండా ఉంటుంది. సో, కిడ్నీ ఇష్యూస్ కూడా ఈ విధంగా తీసుకోవడం వల్ల కూడా తగ్గుతాయంటారా?
తగ్గుతాయండి.
ఓకే.
ఇది ఇంకా ఎక్కువ యూజ్‌ఫుల్ కదా! అంటే ఆఫ్‌కోర్స్ ఇది ఫ్రెష్ జ్యూస్ అనుకోండి ఇది.
ఓకే. హ్మ్.
ఆహ్, దానిలో ఫైబర్ ఎక్కువ ఉంది కదా!
హ్మ్.
సో, ఈ హై ఫైబర్ కంటెంట్ వల్ల ఏమవుతుందంటే ఓవర్ ఈటింగ్ ఉండదు.
ఓకే. కడుపు నిండిన ఫీలింగ్ ఉండడం వల్ల ఎక్కువగా తినరు.
ఆ! ఉండటం వల్ల ఎక్కువగా తినము.
ఓకే.
అండ్ డైజెషన్ కూడా తొందరగా అయిపోతుంది.
సో
ఎప్పుడైనా మనం తీసుకునే ఆహారం టూ, టూ అండ్ హాఫ్ అవర్స్‌లో డైజెస్ట్ అయిపోయి ఆహ్, క్లియర్ అయిపోవాలి స్టమక్ బ్యాగ్ నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్లా అవ్వటానికి ఉపయోగపడుతుంది.
ఓకే. సో, ఆహ్, దీనివల్ల కలిగే ఇతర ఆరోగ్య ప్రయోజనాలు అంటే ఏంటి? అంటే ఎవరైనా తీసుకోకూడదా ఇలాగా ఉంటుంది కదా! అది. అండ్ ఆరోగ్య ప్రయోజనాల విషయానికొస్తే డయాబెటిస్ పేషెంట్స్ కానీ, సో, థైరాయిడ్ ఇష్యూస్ కానీ ఇలాంటి వాళ్ళు ఏ విధంగా తీసుకోవచ్చంటారు? వాళ్ళకి ఉపయోగపడుతుందంటారా?
ఆహ్, మనకి ఆయుర్వేదంలో ఏం చెప్తారంటే ఫస్ట్ థింగ్ మీరు ఆహ్, ఎ ఎవరైనా ఆయుర్వేదం, సిద్ధ డాక్టర్ దగ్గరికెళ్లారనుకోండి.
హ్మ్. హ్మ్.
మీరు ఏ ఇష్యూకెళ్ళినా గా ఏ హెల్త్ ప్రాబ్లమ్‌కి వెళ్ళినా కూడా వాళ్ళు ఫస్ట్ ఇచ్చే మెడిసిన్ ఇంటెస్టైన్స్ క్లీన్ క్లీన్ చేయటం.
హ్మ్. ఓకే.
సో, ఇవి మీరు చెప్పిన ఇష్యూస్‌కి డైరెక్ట్‌గా ఉపయోగపడకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ ఎప్పుడైతే డైజెషన్ అండ్ కాన్స్టిపేషన్ లేకుండా కోలన్ క్లీన్గా ఉంటుందో ఇలాంటివన్నీ రావు.
ఓకే
హెల్దీగా ఉంటాం, న్యాచురల్లీ హెల్దీగా ఉంటాం.
ఓకే
మనం ఎప్పుడు వచ్చాక ఏం చేయాలనే దాని గురించే మాట్లాడుకుంటాం. బట్ ఇలాంటివి రెగ్యులర్గా వాడటం వల్ల రావు. సో వచ్చాక ఏం చేయాలనే క్వశ్చనే ఉండదు,
ఎస్ ఎస్ చాలా మంది కూడా ఈ కోలన్ క్లెన్స్ చేసుకోవడానికి రకరకాల డ్రింక్స్ అనేవి తీసుకుంటూ ఉంటారు, బయట దొరికేవి అవి తీసుకుంటూ ఉంటారు. సో దానివల్ల ఉపయోగం లేకపోగా మళ్ళీ దానివల్ల వచ్చే అనర్థాలే ఎక్కువగా ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. సో ఇది ఈ విధంగా ఫ్రెష్ జ్యూస్ కానీ లేదంటే ఇంత న్యాచురల్గా దొరికే ఇది తీసుకోవడం వల్ల కోలన్ అనేది ఈజీగా క్లియర్ అవుతుంది.
ఎక్కువ లాభాలు ఉంటాయి.
ఇక అంతేకాకుండా మీరు అన్నట్లుగా చాలామంది కూడా ఎక్కువ ఆకలి కాకుండా ఏ విధంగా ఉండాలి, ఎలా కంట్రోల్ చేసుకోవాలనే చూస్తూ ఉంటారు. సో ఒబెసిటీ ఉన్న వాళ్ళు ఎక్కువగా దీని మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ అని చెప్పుకోవచ్చు, బెస్ట్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు.
ఇట్లా రకరకాలుగా వాడచ్చు, దీనివల్ల అనర్థాలు ఏమీ ఉండవు. ఎవ్రీడే వాడుకోవచ్చు, దీనిలో ఏమీ దోషం ఉండదు.
ఓకే ఓకే
కాకపోతే అవైలబిలిటీ ఒకటి, ఇప్పుడు సీజన్ కాబట్టి చక్కగా వాడుకోవచ్చు,
ఎస్ అండి. So thank you so much Usha గారు, చాలా మంచి జ్యూస్ని మాకు పరిచయం చేశారు. అంతేకాకుండా ఒక మంచి ఫుడ్ గురించి, దీన్ని ఎలా వాడుకోవాలనే దాని గురించి కూడా చాలా చక్కగా వివరించారండి. సో దీనివల్ల కలిగే హెల్త్ బెనిఫిట్స్ చూస్తే నిజంగానే అదొక మిరాకిలాగే అనిపిస్తూ ఉంది. నిజంగా ఇంత న్యాచురల్గా మనం తగ్గించుకోవచ్చు ఇన్ని అనారోగ్య సమస్యలని, ఇంత మంచి ఫుడ్ ఎస్ ప్రివెంటివ్ మేకర్గా అని కూడా చెప్పారు.
రాకుండా చూసుకోవచ్చు.
So thank you so much అండి, ఇంత మంచి రెసిపీని మాకు పరిచయం చేసినందుకు ధన్యవాదాలండి. సో చూసారు కదండి, అరటి ఊసుతోని ఏ విధంగా మనం జ్యూస్ తయారు చేసుకోవచ్చు, అంతేకాకుండా దీని దీంతో ఇంకా ఎటువంటి ప్రిపరేషన్స్ అనేవి చేసుకోవచ్చు. సో ఉషాగా చెప్పినట్లుగా తయారు చేసి తీసుకోండి. సో ఇది చాలా ప్రివెంటివ్ మేకర్గా పనిచేస్తుంది, అనారోగ్య సమస్యలు రాకుండా, అంతేకాకుండా కిడ్నీ స్టోన్స్ కూడా బాగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ఇది ఇవాళ టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.